కేసీఆర్ చెప్పిన మాటలు చేసిన చేతలు పొంతన లేదని ఎంబీసీ మాజీ చైర్మన్ బీజేపీ నేత తాడూరి శ్రీనివాస్ విమర్శించారు. బీజేపీ విధానాలు, ప్రధాని మోదీ హయాంలో బీసీలకు రాజకీయ ప్రాధాన్యత పెరిగింది అన్నారు. రాష్ట్రం, దేశం బాగుండాలంటే బీజేపీ ఎంపీలు ఎక్కువ మంది గెలవాలంటున్న తాడూరి శ్రీనివాస్తో మా political bureau chief Srinivas face to face.
ఇటీవలే బీజేపీలో చేరిన బీఆర్ఎస్ నేత మాజీ M B C corporation chairman Taduri Srinivas మనతో ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్ గారు, ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి ఏంది? పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్రంలో ఏ పార్టీకి ఏ అంటే మీ బీజేపీ పార్టీ గెలిచే స్థానాలేంటి, వాతావరణం ఏంటి?
డెఫినెట్లీ ఈరోజు వండర్ఫుల్ బీజేపీ పార్టీ నిర్ణయం. నేను ఈరోజు ఇరవై నాలుగేళ్ల ప్రయాణం బీఆర్ఎస్ పార్టీలో ఓ స్టేట్ సెక్రటరీగా, తర్వాత ఎంబీసీ డెవలప్మెంట్ కార్పొరేషన్గా ముఖ్యమంత్రి గారికి అతి సన్నిహితంగా ఉండి కూడా మార్పుకు కారణం ఏంటి అంటే, ఈరోజు నాకేం సొంత ప్రయోజనాలు లేవు. అక్కడ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే టికెట్లు కానీ ఇది అవన్నీ ఏమీ లేవు. లేదా ప్రభుత్వం సైడ్ పోవాలి, ఒక పైరవీలు చేసుకోవాలి, లేకపోతే ఏదైనా మళ్ళీ నామినేటెడ్ కానీ ఇంకేదైనా కానీ పదవులు పొందాలనుకుంటే నేను కాంగ్రెస్ని ఆప్ట్ చేసేవాడిని. కానీ ఈరోజు నేను ఉన్నటువంటి కరెంట్ సిచ్యువేషన్ పాలిటిక్స్లో బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా బీజేపీ పార్టీ తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు నన్ను పార్టీ వైపు వచ్చేలా ఒక రకంగా ప్రలోభపెట్టినాయి అనుకోవచ్చు. ఆ నిర్ణయాలు అంటే బీజేపీ ఆ బీజేపీ పార్టీ ప్రేరణ కల్పించినాయి.
పెట్టాయా, ప్రేరణ ప్రేరణ కల్పించాయి.
సో అంటే మీ భాషలో పొలిటికల్గా ఈ రోజుల్లో అడుగుతున్నారు కదా, మీరు పార్టీలు ఎందుకు చేంజ్ అయినారు, ఎందుకు ఎవరైనా ప్రలోభ పెట్టినారంటే, నేను వాలంటీర్గా బీజేపీ పార్టీ తీసుకున్న నిర్ణయాలని ఈరోజు నన్ను మీరు అన్నట్టుగా ప్రేరేపించినాయి ఈ పార్టీ వైపు రావడానికి. దాంట్లో ముఖ్యమైనది ఈ రాష్ట్రానికి బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించడం, దాన్ని ఆచరణాత్మకంగా కూడా అనేక నాలుగైదు రాష్ట్రాలలో బీసీ ముఖ్యమంత్రులను చేయడం.
తాజాగా ఎమ్మెల్సీ కవిత కేసులో ఇరుక్కుంది. అలాగే పలు కుంభకోణాలు చుట్టుముడుతున్నాయి బీఆర్ఎస్ పార్టీని. అప్పుడు గతంలో ఎమ్మెల్యే కొనుగోలు అనే అంశం కూడా అప్పుడు మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడే జరిగింది. ఇవన్నీ అంశాలు ఎందుకు ఇట్లా జరిగినాయి? జాతీయ పార్టీ అని వెళ్ళిన కేసీఆర్ ఎందుకు ఇంత తొందరగా పతనం అవుతున్నారు?
ఇప్పుడు అదే విధానాలు, ఇప్పుడు కరప్షన్ పెరిగింది, తర్వాత కుటుంబ ప్రయోజనాలే మిన్న, కార్యకర్తలు ఏట్లబడని, తర్వాత మన ఏంటి అనేక ఈ రకంగా వస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయాలు మమ్మల్ని చాలా బాధించినాయి. అదే రకంగా అక్కడ కష్టపడ్డ సీనియర్స్కి విలువ లేకపోవడం. సో అదే రకంగా తెలంగాణ రాష్ట్రము ఎందుకు తెచ్చుకున్నామండి, కష్టపడి తెచ్చిన వాళ్ళకే ఇష్టపడి పనిచేసేటటువంటి అవకాశం ఉంటుంది. నువ్వు ఆ రోజు తెలంగాణకు అడ్డం పడ్డోళ్ళని తీసుకొని మంత్రులను చేసి పదేళ్ళు వెలుగబెట్టినావు. నువ్వు నువ్వు ఒక మొత్తం అవకాశవాదాన్ని ఎత్తుకున్నావు. సో మీ మీరు నలుగురు ఉండడమే కాకుండా కుటుంబంలో ఈ రోజు కూడా మారట్లేదు కదా. ఈరోజు ప్రెసిడెంట్ నువ్వే, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటే పార్టీ నిర్మాణం ఎట్లా జరుగుతుంది? ఇంకో సామాజిక వర్గానికి ఇవ్వండి.
డెఫినెట్గా అది ఇవ్వాలి కదా. నువ్వు ముఖ్యమంత్రి పదవి అంటే ఇంపార్టెంట్ పదవి ఉంచుకో, కానీ పార్టీ పదవి ఇస్తే ఏమవుతుంది?
Thank you. ఇది మొత్తం మీద అక్కడ బీఆర్ఎస్లో జరిగినటువంటి విధానాలు, బీఆర్ఎస్ పార్టీ విధానాలు, అలాగే కేసీఆర్ పార్టీ అధినేతగా కేసీఆర్ కూడా ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమయ్యారు. బీసీలకు అన్యాయం చేశారు, కులాల వారీగా వారిని మోసం చేసే ప్రయత్నం మోసం చేశారు. అదేవిధంగా మరోవైపు అక్కడ పోరాట ఉద్యమకారులను గుర్తింపు ఇవ్వలేదు. ఉద్యమకారులను ఉద్యమకారులను నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ పార్టీని వీడి అట వీడుతున్న సమయంలో బీజేపీ వారిని హక్కున చేర్చుకోవడం కూడా తనకు నచ్చింది. అలాగే విశ్వకర్మ యోజన లాంటి అంటే ఉత్పత్తి కులాలకు ప్రయోజనం కలిగించేటువంటి పథకాలు కూడా కేంద్ర ప్రభుత్వం తేవడం, కేంద్ర మంత్రివర్గంలో ఎక్కువ మంది బి ఓబీసీలకు స్థానం కల్పించడం అటువంటి విషయాలు పార్టీ విధానాలు నాకు నచ్చాయి. అలాగే కేసీఆర్ తమ కుటుంబ ప్రయోజనాలనే ముఖ్యంగా ఎంచుకొని పనిచేయడంతో తాము విధి ఆ విభేదాలను అంటే ఆ పార్టీ విధానాలు ఆయన విధానాలను విభేదించాల్సి వచ్చింది. ముందు మేము తెలంగాణ కోసం కొట్లాడిన మేము అటువైపు తెలంగాణ వచ్చినప్పటికి కూడా తెలంగాణకు ఎలాంటి ప్రయోజనం కలగకుండా తెలంగాణ అన్యాయం అవడం తమకు నచ్చలేదని కూడా చెప్తున్న పరిస్థితి మాజీ ఎంబీసీ చైర్మన్ తాడూరి శ్రీనివాస్. అందుకే బీజేపీలో చేరాను, బీజేపీ ఎంపీలు గెలుస్తారు, బీజేపీ ఎంపీలు గెలిచినప్పుడే రాష్ట్రానికి ప్రయోజనం కలుగుతుందని కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.